ఈరోజు చాలా యూట్యూబ్ ఛానల్స్ వచ్చాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా జర్నలిస్టే. చాలామంది కూడా అన్ని విషయాల మీద మాట్లాడుతూ ఉన్నారు. ఛానల్స్ అంటే యూట్యూబ్ ఛానల్స్ ఏమవుతున్నాయి అంటే నిజాయితీ పరుణ్ణి కూడా ఆయన నిజాయితీ పరుడు కాదు అనేటటువంటిది కూడా చేయగలుగుతూ ఉన్నారు. ఎవరైతే అంటే అన్ని క్రైములు చేస్తారో వాళ్ళని కూడా మంచివాడు అనేటటువంటి విధంగా కూడా తీసుకెళ్ళగలుగుతూ ఉన్నారు. వీటిని ఎలా ఎదుర్కోవాలి అంటారు? దీనికి ఒక సిస్టమ్ అనేటటువంటిది ఏమీ
ఏముండదు కళ్యాణి. సిస్టమ్ అంటే ఇక్కడ మీడియా నియంత్రణ చట్టాలు ఏం లేవు మనకి. వాస్తవం చెప్పాలంటే భారతదేశంలో మీడియా అతిగా వ్యవహరిస్తుందో అని కూడా చెప్పొచ్చు మనం. అతి స్వాతంత్రం మీడియాకు వచ్చేసింది. ఎవరినైనా ఏమన్నా అనొచ్చు, తీర్పులు కూడా ఇచ్చేసేయచ్చు. కోర్టులు విచారించాల్సింది మీడియా విచారిస్తుంది, కోర్టులు ఇవ్వాల్సిన తీర్పులు మీడియా ఇస్తుంది. <laughs> సో స్వేచ్ఛ ఎక్కువైపోయింది. వేరే వేరే దేశాల్లో మీకు అంత స్వేచ్ఛ ఉండదు. పక్కన చైనాలో ఉంటుంది అంత స్వేచ్ఛ ఉండదు. కానీ మన దగ్గర స్వేచ్ఛ వాళ్ళు ఎక్కువైపోయినాయి కాబట్టి కొన్ని దుర్లక్షణాలు కూడా ఉంటాయి ఇందులో. సో దుర్లక్షణాలతో పాటు కొన్ని మంచి లక్షణాలు కూడా ఉంటాయి. పాజిటివ్, నెగిటివ్ రెండు ఉంటాయి. పాజిటివ్ ఏంటి అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా అమ్ముడు పోయింది అనుకోండి, సో దానికి కౌంటర్ ఇవ్వటానికి మన దగ్గర డబ్బులు ఉండక్కర్లా, మన దగ్గర కంటెంట్ ఉంటే చాలు, ఛానల్ పెట్టి మనం వాస్తవాలు అంటే జనానికి తెలియచేయచ్చు. సో అదొక పాజిటివ్నెస్. సో అంతకుముందు కబంధ హస్తాల్లో మీడియా ఇరుక్కుపోయేది. అక్కడి నుంచి ఇవాళ ఎవరు కూడా నియంత్రించలేరు మీడియాను. నువ్వు మెయిన్ స్ట్రీమ్ మీడియాని మీ వైపు మీరు మళ్ళించుకున్న సోషల్ మీడియాని పవన్ కళ్యాణ్ హైలైట్ చేసింది ఇవాళ. సో అదొకటి. రెండవది నెగిటివ్ సైడ్ ఏంటంటే నేను చెప్పినట్టుగా విశృంఖలత ఎక్కువైపోయింది. సో ఆ విశృంఖలతకి కళ్ళెం వేయాలంటే దానికి కొన్ని గైడ్ లైన్స్ రావాలి. సో యూట్యూబ్లో తమ్నైల్స్ ఇష్టానుసారం ఒక తమ్నైల్ పెట్టి లోపల ఒక మ్యాటర్ ఉంటుంది. సో ఇవన్నీ మోస మోసపుచ్చే ఆలోచన ధోరణి నుంచి బయటికి రావడం. యూట్యూబ్ కూడా రోజు రోజుకి తన గైడ్ లైన్స్ని మారుస్తూ వస్తుంది. డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఇంకా ఇంతకుముందు ఏదో బూతులు మాట్లాడేస్తే, నాలుగు బూతులు మాట్లాడేస్తే వ్యూస్ వ్యూస్ వచ్చేస్తే డబ్బులు వచ్చేవి. అది చాలా ఈజీ పని కదా బూతులు మాట్లాడటం. అలాంటి ఛానల్ చాలా ఉండే లేపేసింది కదా యూట్యూబ్, లేపేసింది. ఇప్పటికీ కొన్ని ఉన్నాయి, లేపేసింది, చాలా వరకు లేపేసింది. సో కొన్ని కొన్ని గైడ్ లైన్స్ వస్తూ ఉన్నాయి, మారుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో కొంత నియంత్రణలోకి వస్తుందని మనం అనుకోవచ్చు. నువ్వన్నావు ఇక వాళ్ళు కొంత మంచి వాళ్ళను కూడా చెడ్డవాళ్ళుగా, చెడ్డ వాళ్ళని మంచి వాళ్ళుగా చూపించి చిత్రీకరిస్తున్నారు. సహజమే, అది సహజం. కానీ దాని నుంచి ప్రజలు కూడా తెలివైన వాళ్ళే, ప్రజలు గమనించగలుగుతారు ఎవరు నిజాయితీగా ఉన్నారు, ఎవరు మంచి చెప్తున్నారు, ఎవరు చెడుగున్నారు అని ప్రజలు నియంత్రించ ప్రజలు గమనించగలుగుతారు. మెజారిటీ, నేను ఇంతకుముందు నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే వంద శాతం ఎవరిని సంతృప్తిపరచలేం కాబట్టి మెజారిటీ ప్రజలు ఒక అరవై శాతం మంది నన్ను మంచోడు అన్నారు చాలు. సో వంద శాతం మంది మంచోడు అనలేదు. ఎంత మీరు నెత్తి మీద బంగారం పెట్టినా వాడు నేను మంచోడు అండు ఒక్కొక్కడు. ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అరాచక పాలన అని చెప్పి మేము ఏం చేసినా ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయి. ముప్పై తొమ్మిది శాతం మంది ఆయన వైపు ఉన్నారు కదా. సో కాబట్టి సో మనం మెజారిటీ ప్రజల్ని సంతృప్తిపరచగలిగితే, మెజారిటీ ప్రజల్లో మన మీద మంచి ఒపీనియన్ ఉంటే that's fine.